నమస్తేరా అందరికి. ఇది trending న్యూస్ నానా. ఇళ్ళల్లో పనిచేసే ఒక పని మనిషి 60 లక్షలు పెట్టి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొని 4 లక్షలు పెట్టి ఫర్నిచర్ చేయించిందట. దీనికి నెటిజన్స్ అందరూ అరే పని మనిషి ఏంది ఇంత కొనడం ఏంది అని చెప్పేసి అంటే, ఒక్కసారి మీరు ఇళ్ళల్లో పనిచేసేటోళ్ళని అడగండి, మీరు ఎన్ని ఇళ్ళల్లో పని చేస్తారు, మీ శాలరీ ఎంత అని. నేను మల్లాపురంలో ఉన్నప్పుడు మా ఇంట్లో వర్క్ చేసే సాకలామె, ఆమె చేస్తుండే. నేను అడిగిన, అసలు నువ్వు ఎంత సంపాదిస్తావు ఆ నెలకు, అసలు ఎన్ని ఇళ్ళల్లో చేస్తావు అంటే, అమ్మ నేను రోజు ఒక 20-22 ఇళ్ళల్లో పనులు చేస్తా, ఒక 10 ఇళ్ళల్లో మాత్రము నేను వంటలు చేస్తానమ్మా రోజు, ఒక్కొక్క ఇంటికి 8,000 ఇస్తారు నాకు. ఇక మిగతా బాసాలు తోమడము, బట్టలు ఉతకడము వీటికి 4,000 5,000 ఇట్లుంటది నెలకు అమ్మ, నా ఇన్కమ్ 1,30,000 ఇన్కమ్ అని చెప్పింది. నేనైతే నోరు ఎల్లబెట్టిన, నిజంగా చెప్తున్నా. మనం ఏదో చీప్గా అనుకుంటాము, బాసాన్లు తోముతుంది పని మనిషి అని. అసలు వాళ్ళు పని మనుషులు అనకూడదు, వాళ్ళదొక జాబే, వాళ్ళ మంచిగా గౌరవంగానే పిలవాలి మనము. House workers అనాలి రియల్ గా చెప్పాలంటే. మనకంటే వాళ్ళే బెటరు. వాళ్ళు ఎంత డెడికేటెడ్ గా ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల దాకా అన్ని ఇళ్లలో పనులు చేసుకుంటా అలసిపోయి ఇంటికి పోయి బుక్కడ అన్నం తిని వండుకుంటారు. నిజంగా వాళ్ళు కొన్నారంటే అందులో తప్పు లేదు, వాళ్ళు ఏదో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు కష్టపడి కొనుక్కున్న ఇండ్లు అవి. ఇక కొందరు సోమరిపోతులు ఉంటారు, రెండు ఇళ్లలో చేయగానే శాతకాదు, ఇక వాళ్ళు ఎప్పుడు పూరు గుడిసెల్లే ఉంటారు. కానీ 80% మంది అసలు ఎంత డెడికేటెడ్ గా వర్కులు చేస్తారు తెలుసా ఈ ఇండ్లలో పనులు చేయడము. నిజంగా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలబ్బా మనం, ఇలా ఆశ్చర్యపోవాల్సింది ఏం లేదు.